హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్యంగా thirty five to fifty age group ఉన్న జనరేషన్ది. అంటే నేను కూడా అదే జనరేషన్లో ఉన్నా కాబట్టి వీళ్ళ గురించి పర్టికులర్గా నేను మాట్లాడదలుచుకున్నా. అందులో మీరున్నట్టయితే కనుక ఈ వీడియో మీకోసమే, మిగతా వాళ్ళకి ఈ వీడియో కాదండి. మిగతా వాళ్ళు మీరు చూడాల్సిన అవసరం లేదు. అయితే మీరు ఈ ఏజ్ గ్రూప్లో ఉన్నారా? సో నేను చెప్పేది ఒక్కొక్క క్వశ్చన్ నేను ఇవాళ మాట్లాడతాను. సో మనం ఏం చేసాము, మన జనరేషన్ వాళ్ళము ఇంకా ఏం చేస్తున్నాము? ఇప్పటికీ కూడా మన తల్లిదండ్రులు చెప్పింది, మన పెద్దవాళ్ళు చెప్పింది, ఈవెన్ ఏదన్నా కొనుక్కోవాలన్నా కూడా ఇప్పటికీ కూడా మనం వాళ్ళ డెసిషన్స్ తీసుకుంటాం, వాళ్ళ అభిప్రాయం తీసుకుంటాం, వాళ్ళు చెప్పినట్టు వింటాం. అవునా కదా? పూర్తిగా స్వతంత్ర భావాలు ఉన్నా కూడా ఆ రెస్పెక్ట్ తోటి పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని ఇప్పటివరకు విన్నాము. చిన్నప్పుడు విన్నాము, ఒక ఏజ్ వచ్చినప్పుడు విన్నాము, ఇప్పుడు మిడిల్ ఏజ్లో కూడా వాళ్ళు చెప్పినట్టు వింటూ నిత్య జీవితంలో కొనసాగుతున్నాం. అవునా కదా? ఎంతమంది ఈ క్వశ్చన్కి ఎస్ చెప్తారు? ఓకే, ఇది అయిపోయింది. సో పాత జమానా వేరు, మన జమానా వేరు. So next generation, so next generation అంటే మన పిల్లలు. ఇప్పుడు వాళ్ళ పిల్ల మన పిల్లలకి వచ్చేసరికి బాగా ఎడ్యుకేషన్ ఎక్కువైపోయింది, వాళ్ళు బాగా జాబ్స్ చేస్తున్నారు. అంటే ఇంకా కొంతమంది ఏమో ఇప్పుడే పిల్లలు చిన్న పిల్లలు, కొంతమంది ఏమో పిల్లలు ఒక మోస్తారు, కొంతమంది ఏమో జాబ్స్కి వెళ్ళారు. సో ఈ ఏజ్లో ఉంటారు పిల్లలు. సో వాళ్ళకి చాలా స్వతంత్ర భావాలు ఉంటాయి. సో వాళ్ళు ఏమంటారు, అమ్మ నీకేమీ తెలియదు, లేకపోతే డాడీ నీకేమీ తెలియదు, మేము చెప్పినట్టు మీరు వినండి అంటే వాళ్ళ మాటలు కూడా మనం వింటున్నాం. అవునా? ఇది రెండవది. అంటే ఇది ఎంతమంది ఎస్ are no చెప్తారు? పిల్లలు మనము ఎట్లా అయితే మన పేరెంట్స్ చెప్పినట్టు మనం విన్నామో, టిల్ now ఒక చీర కొనుక్కోవాలన్నా ఒక నగ కొనుక్కోవాలన్నా అమ్మ బాగుందా అని చూపిస్తాం. వాళ్ళు ఓకే అన్నాకే మనం వెళ్తాం. అంటే will take all day వాళ్ళ అడ్వైజెస్ బాగా తీసుకుంటాం. మరి మన నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా వాళ్ళు చెప్పినట్టు మనం వింటున్నాం. అంటే మన జనరేషన్ ఎట్లా ఉందంటే అటు పెద్దవాళ్ళు చెప్పినట్టు వింటున్నాం, ఇటు నెక్స్ట్ జనరేషన్ చెప్పింది వింటున్నాం. వీళ్ళకి స్వతంత్ర భావాలు, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి స్వతంత్ర భావాలు. సో లేనిది ఎవరికి? అవునా కదా? నేను మనసు విప్పి మాట్లాడుతున్నా. సో ఏంటంటే మన జనరేషన్ ఏంటంటే అటు ఎస్ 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 అనాలి, ఇటు ఎస్ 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 అనాలి. అంటే అందరినీ, అంటే ఈ ఈ జనరేషన్ని ఈ జనరేషన్ని సో ఓకే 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 అనేది మన జనరేషన్.
సో ఇంట్లో ఉండటం, హౌస్ వైఫ్ లాగా ఉండటం ఇక మన జనరేషన్ తోటి, మన ఈ ఏజ్ గ్రూప్ తోటి స్టాప్ అయ్యేటట్టే ఉంది నైంటీ నైన్ పర్సెంట్. సో మనం ఏంటి అంటే కిట్టి పార్టీస్ అని, ఫ్రెండ్స్ అని చక్కగా ఇంట్లో వంట చేస్తున్నాం. మనలో కూడా ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం చేస్తున్నారు, పిల్లల్ని చక్కగా పెంచుతున్నారు, ఎదురు మాట్లాడడం, ఎవరికి ఇన్లాస్కి, తల్లిదండ్రులకి ఎవరికి ఎదురు మాట్లాడడం, అందరినీ కూల్ చేస్తూ, వంట చేస్తూ, పనులు చేస్తూ. అలాగే ఒకటి ఏంటి అంటే కిట్టి పార్టీస్ కూడా ఈ గ్రూప్ వాళ్ళమే బాగా ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే ninety nine percent house wives చక్కగా ఏంటంటే మంత్లీ ఒకసారో రెండు సార్లు కిట్టి పార్టీస్కి వెళ్ళి ఎంజాయ్ చేయటం, గోల గోల చేయటం కూడా వీళ్ళే. ఇప్పుడు ఏమనిపిస్తుంది, ట్వంటీస్లో ఉన్నాళ్ళు ఫార్టీస్ లాగా అనిపిస్తున్నారు, ఫార్టీస్లో ఉన్నాళ్ళు ట్వంటీస్ లాగా అనిపిస్తున్నారు. అంటే ఈ ట్వంటీ ఏజ్ గ్రూప్ ఎట్లుందంటే డల్గా, అంటే అందరినీ చెప్పట్లేదు, ఉన్నారు యాక్టివ్గా, అంటే హుషారుగా కేరింతలు కొడుతూ ఉండే ఏజ్ గ్రూపు అలా ఉండట్లేదు. ఈ ఏజ్ గ్రూపు చాలా హ్యాపీగా హుషారుగా ఉంటున్నారు. సో ఈ కిట్టీస్లో ఎంజాయ్ చేయటం కానీ, ఈ కల్చర్ కానీ, అందరితో కలివిడిగా ఉండటం కానీ, చుట్టాలు వస్తూ పోతూ ఉంటాం కానీ, బాగా వంటలు చేస్తూ ఉంటాం కానీ, ఇవన్నీ ఎంజాయ్ చేసేది ఈ thirty five to fifty age group అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ జనరేషన్కి వచ్చేసరికి ఇక వాళ్ళు ఎవరి మాట వినరు, స్వతంత్ర భావాలు, మనని డెసిషన్ అడగరు. అంటే కొంతమంది, నేను అందరిని అంటలా, నైంటీ పర్సెంట్ వాళ్ళ ఓన్ వాళ్ళ భావాలు ఇలా ఉంది. సో నేనేమంటున్నా అంటే మన జనరేషను అటు తలూపాము, ఇటు తలూపుతున్నాం. మీరు అవునా కదా కామెంట్స్లో తలూపండి ఈ గ్రూపుకు చెందిన వాళ్ళు, ఓకేనా? సో నా వీడియోస్ నేను ఇలా సరదాగా మనసు విప్పి మాట్లాడుతున్నా ఈరోజు. ఈ వీడియో జస్ట్ కామెడీగా నేను ఎప్పుడు అనుకుంటాను అనమాట అట్లా అని. నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటా, ఓకేనా? Thank you.